ఈ వీడియోలో చాలా ఈజీగా చేసుకునే రెండు వంటకాలను చేసి చూపించబోతున్నానండి. పాకంతో పని లేకుండా పాలు pongadalu, అదేవిధంగా సూపర్ సాఫ్ట్ ariselu కూడా. ఈ pongadalu చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయి. ariselu కూడా చాలా ఈజీ వేలోనే చేసి చూపించాను. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. 100% చాలా బాగా వస్తాయి. ఏదైనా మెజరింగ్ కప్తో బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత గంట సేపు నాననివ్వండి. గంట నానిన తర్వాత ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టండి. కంప్లీట్గా ఆరనవసరం లేదండి, కొంచెం తడి ఉంటే సరిపోతుంది. ఈలోపు అదే మెజరింగ్ కప్తో అరకప్పు పాలు తీసుకొని అరకప్పు బెల్లం తీసుకొని బాగా కలపండి. అంటే పాలు మరిగి చల్లార్చినవి అయినా సరిపోతాయి, గోరువెచ్చగా పాలున్నా సరిపోతాయండి. అంటే బెల్లం కరుగుతుంది కదా, పాలు అనేది మరగబెట్టి తీసుకోండి. ఈ లోపు మనకి కొంచెం తడి ఆరింది, లైట్గా తడి ఉన్నా కూడా పర్వాలేదు. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోండి. వీలైతే పిండి మరకు వెళ్ళిపోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో వేసేస్తున్నానండి. గంధంలా మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉంటే మీరు ఒకసారి జల్లించుకోండి. ఈ పిండిని మనం పాలు బెల్లం బాగా కరిగించాం కదండి, అందులో ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. నాకు ఒక కప్పు బియ్యానికి అరకప్పు బెల్లం, అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. కొంచెం ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కప్పు వరకు బెల్లం తీసుకోండి. స్వీట్ అనేది కొంచెం లైట్గా తినే వాళ్ళకైతే అరకప్పు ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ తడిబి పిండి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. కలిపే కొద్ది కొంచెం పలచబడుతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. నాకు పిండి మొత్తం అయితే పడిందండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నూనె బాగా మరిగిన తర్వాత చిన్నది గుంత గరిటె తీసుకొని ఇలా పిండి వేసుకుంటే మనకి చాలా బాగా పొంగుతుందండి. తడిబి పిండి పాలతో వేస్తున్నాం కాబట్టి pongadalu టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. పెద్దవాళ్ళకి ఎవరైనా ఇంట్లో ఉంటే ఇలా pongadalu చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి బాగా నచ్చుతాయి. మీరు కూడా చేసి పెట్టండి, ఈజీగా ఉంటుంది. మీరు చేసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేస్తే ఎటువంటి డౌట్ ఉండదండి. ఒకవేళ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. పాకం లేకుండా పొంగడాలంటే అసలు ఎవ్వరూ నమ్మరండి. అది తడిబి పిండి పాలతో కలిపి చాలా బాగా వచ్చాయి, చాలా స్పాంజీగా ఉన్నాయి. ఇదే విధంగా అన్నిటిని ఫ్రై చేసి తీసుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పూరీలు అయితే పొంగాయండి, చాలా స్పాంజీగా ఉన్నాయి. పిండి అయితే కొంచెం చిన్న గరిటతో తీసుకుంటే మనకి ఇన్సైడ్ కూడా బాగా కుక్ అయ్యి తినేటప్పుడు కూడా pongadalu టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదండి. ఒకటి ఇరుపు చూద్దాం, చాలా స్పాంజీగా చాలా టేస్టీగా వచ్చిందండి. అందరికీ pongadalu వీడియో ఉపయోగపడుతుంది. షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
మన
సెకండ్ రెసిపీ వచ్చేసి ariselu. Ariselu అనేది ఒక ఎమోషన్ అండి. ariselu అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేవచ్చండి. పక్కా గ్లాస్ కొలతలతో ఈ వీడియో చేసి చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో కేజీ బియ్యంతో గ్లాస్ కొలతలతో చేసాము అండ్ వెయిట్తో కూడా చూపించానండి. ఈ వీడియోలో కూడా వివరంగా చేసి చూపించబోతున్నాను. అర కేజీ బియ్యంతో చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి. అంత సాఫ్ట్గా వచ్చే ariselu చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. నువ్వుపప్పు ariselu కూడా ఈ వీడియోలోనే వివరంగా చేసి చూపించబోతున్నాను. ఏదైనా మెజరింగ్ గ్లాస్ కానీ మెజరింగ్ కప్తో కానీ బియ్యాన్ని తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి 24 అవర్స్ పైనే నానబెట్టానండి. అంటే అర కేజీ బియ్యం అండి. 2 రాత్రులు ఒక పగలైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ariselu కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. 6 అవర్స్కి ఒకసారి కడుగుతూ ఉండండి, లేకపోతే పులుపు వాసన వచ్చేస్తాయి. ఇలా మళ్ళీ లాస్ట్లో ఒకసారి కడిగి ఇలా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టండి. వాటర్ అంతా పోవాలి, తడైతే ఉండాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీ జార్లో వేసుకున్నాను. తక్కువ తక్కువ బియ్యం వేసుకుంటే మనకి గంధంలాగా అయితే మిక్సీలో పొడి అవుతుందండి. ఎక్కువ వేయకండి, తక్కువ బియ్యం వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి చాలా మెత్తగా వచ్చేస్తుంది. ఇలా గంధంలా రావాలండి పిండి. ఇలా వచ్చిన తర్వాత జల్లించి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా బియ్యాన్ని కూడా జల్లించుకోవాలి. మీకు తెలుస్తుంది కదండి, చాలా మెత్తగా పిండి అనేది ఉండాలి. పిండి ఇలా జల్లించిన తర్వాత ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు అయితే పిండి మీద తడి క్లాత్ వేయండి. నేను తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి కొంచెం మూత పెట్టేశాను. ఈ విధంగా మూత పెట్టి పక్క నుంచి బెల్లం పాకం రెడీ చేసుకోవచ్చు. అరిసెలకి 2 రకాల బెల్లాలు తీసుకోవచ్చండి. ఇలా ముద్ద బెల్లం కానీ ఇలా అచ్చు బెల్లం కానీ ఏదైనా తీసుకోవచ్చు. అచ్చు బెల్లం తీసుకుంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పాకం అటు ఇటు అయినా మీకు ariselu వచ్చేస్తాయండి. ఇలా మెత్తని బెల్లం తీసుకుంటే పాకం అనేది కరెక్ట్గా చేస్తేనే మీకు ariselu అనేవి వస్తాయి. మనకి ఇంకా అరిసెలకి బాగా ఫేమస్ అయితే అనకాపల్లి బెల్లం అండి. చిన్న దిమ్మలుండి గొరుకుగా ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. అదైతే నాకు అవైలబుల్గా లేదండి. ఇది కొంచెం క్వాంటిటీ, ఇది కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను. ముప్పావు గ్లాస్ అనమాట. తీసుకొని పావు గ్లాస్ నీళ్ళు వేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకడేసుకోండి. ఇసుక కానీ చిన్న చిన్న చెరికి కానీ ఉంటాయండి, డస్ట్ అంతా ఇలా వడకడేసి మళ్ళీ పాకం పట్టుకోండి. ariselu అనేవి చాలా బాగా వస్తాయండి. పాకం ఒకటే చూసుకుంటే అసలు డౌటే ఉండదండి. ఒకవేళ అటు ఇటు అయినా నేను చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి. ariselu అనేది ఫెయిల్ అవ్వదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా నీళ్ళలో వేసుకొని పాకాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. మీకు ఇలా ఉండపాకంలా రావాలండి. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. చూసారు కదండి, ఇలా పాకం వస్తే మనకి అరిసెల పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి, 1 స్పూను. అప్పుడు ariselu అనేవి గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయండి నెయ్యి వేయడం వల్ల. అది ఇంట్లో చేసుకున్న నెయ్యి వరుసలు నెయ్యి వేయడం వల్ల చాలా సాఫ్ట్గా నెయ్యి స్మెల్తో నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి, అంత రుచిగా ఉంటాయి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోండి. నేను తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి మరొకరు హెల్ప్ అయితే అవసరం లేదండి. ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మీరు నెయ్యి వేసుకోండి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి.
ఒకవేళ చాలామందికి పిండి తక్కువయ్యి సాఫ్ట్గా వచ్చేస్తుందండి పిండి, అప్పుడు కంప్లీట్గా చల్లారి కొంచెం గట్టి పడే వరకు ఉండండి. మరీ గట్టి ముద్దలా చేసేసుకుంటే అరిసెలు చేయడం చాలా కష్టం అవుతుందండి. చల్లారిపోయే కొలది ఇలా ఒత్తడానికి కూడా చాలా కష్టపడతారు. కాబట్టి పిండి చూసుకొని వేసుకోండి. ఎప్పుడు పిండి మిగిలినా పర్లేదు కానీ తగిలేలాగా ఎప్పుడు చేయకండి. కొద్దిగా నెయ్యి వేసుకొని చిన్న అరిసెల పిండిని తీసుకొని ఇలాగా నూనె కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ మీద కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా సరిపడినంత అరిసె సైజులో ఇలా ఒత్తుకొని కాగని నూనెలో వేసుకుంటే పూరీలాగా అరిసె పొంగుతుందండి. ఎప్పుడైతే మీకు అరిసె పొంగుతుందో సాఫ్ట్గా కూడా వస్తుంది. పొంగకపోతే అరిసెలు అనేవి మీకు పాకం కరెక్ట్గా రాలినట్టండి, అదొకటి చూసుకోండి. చూసారు కదా, ఇలా తిరిగేసిన వెంటనే ఈజీగా పొంగుతుంది అరిసె. వెంటనే ఫ్రై అయ్యి ఇలా కలర్ వచ్చిన వెంటనే మీకు ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఎక్కువసేపు ఉంటున్నా మాడిపోతుంది. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మీరు అరిసెలు అనేవి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ నుంచి తీయగానే ఇలాగా మనకి ఆయిల్ వచ్చేది ఉంటుంది కదండి, ఇలా మీకు చెక్కది లేకపోయింది అనుకోండి, ఏదైనా స్టీల్ బాక్స్ రివర్స్లో తీసుకొని దాని మీద పెట్టి పైన నోటాతో ఒత్తినా మీకు ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా అన్ని అరిసెల్ని చేసుకోండి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు. పాకం కూడా చాలా ఈజీ. పిండి ఎప్పుడు మిగిలేలా చేసుకోండి. గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాసు బెల్లం అనమాట, కరెక్ట్గా చూసుకోండి. పావు కప్పు నీళ్ళు పోసుకుంటే మనకి పాకం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కాగిన నూనెలో అరిసె వేసుకొని ఇలా బాగా పొంగిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ ఒత్తేసుకొని మరలా చెక్క మీద కూడా ఒత్తేసుకుంటే ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. దీన్ని కొంచెం ఆరేలాగా ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన వేయండి. అప్పుడు అరిసెలు అనేవి షేప్ పాడవకుండా బాగా ఉంటాయి. ఇదే విధంగా మీకు నువ్వు అరిసెలు కూడా చూపిస్తున్నానండి. నువ్వులు మనం వేయించేటప్పుడు అరిసెల్లో అస్సలు నువ్వులు అనేవి విడిపోకుండా వస్తాయి. నువ్వుల్లో కొద్దిగా పెరుగు గిలగొట్టి వేసుకోండి, లేకపోతే మజ్జిగైనా 2 చుక్కలు వేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనం అరిసెల్ని నూనెలో ఫ్రై చేసేటప్పుడు నువ్వులు అనేవి విడిపోకుండా ఉంటాయండి. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి, టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అరిసెల్లో అతుక్కొని ఆయిల్లో అస్సలు విడిపోవండి, నువ్వులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత కాగిన నూనెలో వేసుకోండి. మీకే చూస్తుంటే తెలుస్తాయండి, అరిసెల్లో అంటిపెట్టుకొని ఉంటాయి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఒకసారి ఇలా ఒత్తేసి మళ్ళా చెక్కతో ఒత్తుకోండి. చూసారు కదండి, నువ్వు అరిసెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టిప్పు చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటాను. చాలామంది మంచిగా ఫీడ్బ్యాక్ చేశారండి. ప్రీవియస్ అరిసెల వీడియోలకి మీ వీడియో చూసిన తర్వాత మేము అరిసెలు చాలా ఈజీగా చేసామని. సో ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూసారు కదా, నువ్వు అరిసెలు ఈ విధంగా చేయండి. నార్మల్ అరిసెల కన్నా చాలామందికి నువ్వు అరిసెలు అంటే చాలా ఇష్టం. దానివల్ల మనం అరిసె తినేటప్పుడు కూడా నువ్వుపప్పు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇదే విధంగా అన్ని అరిసెలు చేసుకోండి. ఈ విధంగా ఒత్తడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ కూడా వచ్చేసి మనకి అరిసెలకి ఎక్కువ ఉండదు.
ఈ విధంగా Ariselu చేసుకొని ఇలా ఖాళీ ఖాళీగా వేసుకుంటే మనకి Ariselu షేప్ పాడవకుండా ఉంటుంది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.